గత ప్రభుత్వం చేపట్టిన రెండవ విడత dalithabandu కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుతూ మంథని డివిజన్ dalithabandu సాధన సమితి అధ్యక్షులు ఊట్ల శ్రీనివాసు, డివిజన్ కోశాధికారి గద్దల శంకర్ ఆధ్వర్యంలో గురువారం కలెక్టర్ శ్రీ కోయ శ్రీహర్ష, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ ఇన్ఛార్జ్ ఈడి నరేందర్కు వినతి పత్రం అందజేశారు. గత ప్రభుత్వం రెండవ విడత dalithabandu కార్యక్రమంలో భాగంగా గ్రామ కార్యదర్శి నుంచి మొదలుకొని కలెక్టర్ వరకు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి పారదర్శకంగా లబ్ధిదారులను ఎంపిక చేశారని, అదేవిధంగా పూర్తి స్థాయిలో ఎంపిక పూర్తయినప్పటికీ కూడా ఎలక్షన్ కోడ్ కారణంగా నిధులు విడుదల కాలేదని చెప్పి దానికి సంబంధించిన గ్రౌండింగ్ వర్క్ను వెంటనే పూర్తి చేసి మరి లబ్ధిదారులందరికీ కూడా తక్షణమే నిధులు విడుదల చేయాలని చెప్పి కోరుతూ కలెక్టర్తో పాటు మరి నాయకులను, అదేవిధంగా స్థానిక IT మంత్రి Sridhar babuకు, అదేవిధంగా ముఖ్యమంత్రి revanth reddyకి వారు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ అభయహస్తం పేరుతోటి దళితులకు బాసటగా నిలుస్తా అని చెప్పిందో దానికి సంబంధించి మరి దళితులను కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎంపిక చేయబడ్డారు కాబట్టి ఈ దళితులందరూ కూడా బీఆర్ఎస్ అని చెప్పి ముద్ర వేయకుండా దళితులు ఏ పార్టీలో ఉన్న దళితులే కాబట్టి దళితులకు బాసటగా నిలుస్తా అని చెప్పి మాట ఇచ్చిన ప్రభుత్వం మరి వెంటనే dalithabandu నిధులను విడుదల చేయాలని, అదేవిధంగా మూడో విడతను కొనసాగించి మిగతా వారికి కూడా dalithabandu అమలు చేసి మరి పారదర్శకంగా ఏదైతే మేనిఫెస్టోలో పేర్కొన్నారో మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా మరి దళితులందరికీ న్యాయం చేయాలని చెప్పి మరి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ముద్ర వేసి మరి ఎంపికైన దళితుల మీద వివక్ష మానుకోవాలని చెప్పి వారు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
నమస్తే. ఈరోజు మంథని కాన్స్టిట్యున్సీ నుంచి గత ప్రభుత్వం కొనసాగించిన దళిత బంధును కలెక్టర్ ద్వారా ఎన్నికైన గ్రౌండింగ్ వర్క్ పూర్తి చేసుకొని ఎలక్షన్ కోడ్ వలన ఆగిపోయిన dalithabandu పథకాన్ని మళ్ళీ కొనసాగించాలని మరొక్కసారి కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వ నాయకులారా, దయచేసి మేము ఏ పార్టీకి దళితులము కాదు, మేము దళితులమంటే అంబేద్కర్ వారసులము. కాబట్టి మమ్మల్ని అంబేద్కర్ వారసునిగా చూసి వెనుకబడిన వర్గం కాబట్టి మాది ఈ ప్రాంత ప్రజలను, ఈ ప్రాంత దళితులను మమ్మల్ని ఆదుకోవాలని మరొక్కసారి ఇప్పుడున్న ప్రభుత్వానికి వేడుకుంటున్నాం.
ఈరోజు గత ప్రభుత్వం అమలు చేసినటువంటి dalithabandu పథకాన్ని ప్రస్తుత ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, revanth reddy ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మరి మాది పేదల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మరి ముఖ్యంగా మరి దళితులకు అభ్యున్నత చేసుకునే ప్రభుత్వం అని చెప్పి మీరు చాలా సందర్భాలు చెప్పారు కాబట్టి మేమంతా కూడా దళితులము మిమ్మల్ని అడుగుతున్నాం. స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు గడుస్తున్నా కూడా భారతదేశంలో దళితులంతా కూడా ఎక్కడ వేసినా గొంగళి అక్కడైనా సందాగా ఉంది. మరి మా బతుకులు బాగుపడాలని చెప్పి, మా బతుకుల్లో ఒక ఆశ నింపాలని చెప్పి గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి kcr గారు మరి దళితుల్లో ఆ చైతన్యవంతం తీసుకురావాలి, ఆర్థికంగా సామాజికంగా ఎదగాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ దళిత బంధుకు శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగా రెండో విడతలో మమ్మల్ని మరి కలెక్టర్ గారు, ఈడీ గారు, మరి ఎంపీడీఓ, స్థానిక పంచాయతీ సెక్రటరీ కూడా ఈ లబ్ధిదారులను ఎంపిక చేసి పారదర్శకంగా ఎంపిక చేసి గ్రౌండింగ్ చేసి జీరో అకౌంట్లతో సహా తీసుకొని మరి కలెక్టర్ గారి అకౌంట్లో అమౌంట్ వేయడం జరిగింది. ఎలక్షన్ కోడ్ కారణంగా ఆ అమౌంట్ నిలిపివేయడం జరిగింది. కాబట్టి మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మరి అంబేద్కర్ అభయహస్తం పేరు మీద dalithabandu పథకాన్ని కొనసాగిస్తామని చెప్పి గతంలో మీరు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి ఆ అంబేద్కర్ అభయహస్తం పేరు మీద మరి దళితులకు ఈ dalithabandu పథకాన్ని కొనసాగించాలని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము వేడుకుంటున్నాము. ఎందుకంటే దళితులను ఏ పార్టీకో మీరు అనకుండా దళితులు అంటే తెలంగాణలో ఉన్న దళితులే తప్ప ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. మొన్న మన గౌరవ శాసనసభ్యులు ధర్మపురి లక్ష్మణ్ కుమార్ గారు కూడా మరి వాళ్ళు dalithabandu పథకంలో ఎంపికైన వాళ్ళంతా కూడా టీఆర్ఎస్ నాయకులు అన్నారు. అయ్యా, టీఆర్ఎస్ నాయకులైనా కాంగ్రెస్ నాయకులైనా తెలంగాణ దళితులే. మేమంతా కూడా ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన వర్గాలమే కాబట్టి మరి మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ పథకాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాము. మొన్న ఖమ్మంలో జరిగినటువంటి ప్రోగ్రాంలో మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా dalithabandu పథకాన్ని కొనసాగించాలని చెప్పి దాని విధి విధానాలను ఆరాధించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు కలెక్టర్ గారికి, ఈడీ గారికి మా యొక్క బాధను విన్నవించుకుంటూ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కావున మరి ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న దళితులందరూ కూడా వైట్ రేషన్ కార్డు కలిగి ఉన్న దళితులందరూ కూడా ఇవ్వాలి. అయ్యా, ఇక్కడ దళితులు అందరికీ కూడా ఎవరు కూడా సెంటు భూమి లేదు, గుంట భూమి లేదు. మరి రైతు ప్రభుత్వం అంటుండ్రు, మరి రైతులకు 24 గంటల కరెంట్ ఇస్తుండ్రు, రైతులకు రైతు బంధు ఇస్తుండ్రు, రైతు బీమా ఇస్తుండ్రు, రైతు రుణమాఫీ చేస్తుండ్రు. మరి మేము దళితులం ఏం పాపం చేసినామయ్యా? మరి మాకు దళితులకు మీరు dalithabandu ఎందుకు ఇవ్వలేకపోతుండ్రు అంటే మేము తెలంగాణలో పుట్టిన దళితులం కాదా? మేము ఒక టీఆర్ఎస్ దళితులమేనా? మా టీఆర్ఎస్ అని ముద్ర ఎందుకు వేస్తుండ్రు? తెలంగాణలో ఉన్న ప్రతి దళితుడు కూడా దళితుడనే గుర్తించి మరి dalithabandu పథకాన్ని కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నాం. గౌరవ మంత్రివర్యులు IT శాఖ మంత్రివర్యులు sridhar babu గారు కూడా ఈ సందర్భంగా వేడుకుంటున్నాం. ఎందుకంటే చాలా సందర్భాల్లో మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రెడ్డి గారు కూడా ఒక అన్నారు, నేను కాదు సీఎం, నేను పేరుకే సీఎం, మరి అన్నీ కూడా మన శ్రీధర్ బాబే అంటున్నారు. కాబట్టి మరి మేము మీ ప్రాంత బిడ్డలం, మీరు దళిత పక్షపాతి అని చెప్పి పేరుంది మీకు. మరి ఈ ప్రాంతంలో మీరు 5 సార్లు ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి ఇక్కడ మా పరిస్థితులు ఏందని మీకు పూర్తిగా క్షుణ్ణంగా తెలుసు. కాబట్టి మరి మీ క్యాబినెట్లో మాట్లాడి ఈ dalithabandu పథకాన్ని కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.